వాళ్ళ వాళ్ళ అప్లికేషన్లు ఫిలప్ చేసి ఎవరెవరైతే దానికి సంబంధించిన అర్హులు ఉన్నారో వాళ్ళని గుర్తించి ఆ అప్లికేషన్లు ఫిలప్ చేసి ఎంఆర్ఓ హౌస్లోనే మనం పెట్టుకోగలిగితే ముందర పోయే ముందర మనకి ఆరు నెలలకు సంవత్సరానికైనా మనం అసైన్మెంట్ కమిటీ పెడతామని నా ఆశ. పోత పోయిన వైసీపీ గవర్నమెంట్లో ఎవరికన్నా ఒక పేదవాడికి రెండు ఎకరాల భూమి వచ్చిందా? ఒక సెంటు భూమి కూడా చేసుకోగలిగాడా?
ఆడిచింటున్నా అసలు ఏమున్నది చెప్పుంటే ఘోరం.
ఒక్క నిమిషం మళ్ళీ మాట్లాడతాను అందరూ.
పరిస్థితి ఘోరంగా ఉంది.
ఆయన అయిపోయింది, మళ్ళీ మాట్లాడు.
నేను వైసీపీ గవర్నమెంట్లో నేనే కలెక్టర్కి ఫోన్ చేసి ఆపా, మీరు ఈ అసైన్మెంట్ కమిటీని అసైన్మెంట్ కమిటీలో ఏదైతే భూములు పెట్టారో ఆ భూములు అంటే మీరు సైన్లు పెట్టి అప్రూవ్ చేస్తే మొత్తం సర్వనాశనం అయిపోతుంది మండలం అని చెప్పి నేనే ఆపా. ఇంతకన్నా ఘోరం ఎక్కడా లేదు. పేదలను బతికిద్దాం. దళితులంటే ఎవరికే అసలు రెస్పెక్టే లేదు. ఎక్కడ పట్టుకుని కొట్టడమే వాళ్ళని, ఏమి మాట్లాడే హక్కు లేకుండా చేస్తారు. నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న పెద్ద గలాట భీకరంగా కొట్టారు ఒక అతన్ని. పది మంది కోసం బతుకుదాం. లీడర్ తెల్ల సొక్కా తెల్ల ప్యాంట్ వేసుకుంటున్నామంటే దీనికి ఒక వాల్యూ ఉండాలి. ఏంది నిన్న మొన్న వచ్చి ఈరోజు ఇట్లా మాట్లాడుతా అనుకోకండి. రాజకీయం అంటే ఇట్లాగే ఉండాలి. దయచేసి ఇప్పటికైనా మారదాం, మనం ప్రజల కోసం ఆలోచిద్దాం. ప్రజల మనసుల్లో మనం మనకు స్థానం ఉండాలి. ఎంఆర్ఓ గారికి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తా, ఇవన్నీ ఉంటాయి, మ్యూటేషన్లు, లేదంటే పేరు మార్పులు, లేదంటే రకరకాల సమస్యలు ఉంటాయి పల్లెల్లో. అవి మీరు ఎట్లాగైనా పరిష్కరిస్తారు. ఒక కంప్యూటర్ పెట్టుకుంటారు, అన్ని దానికి సంబంధించి అన్ని అప్లికేషన్లు ఎంటర్ చేస్తారు. అది వారానికో పది రోజులకో పరిష్కరిస్తారు. అసలు భూమి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? నూటికి డెబ్బై పర్సెంట్ భూమే లేదు ఎవడికి. ఇప్పుడు తాతల గారి కాలంలోనో లేకపోతే పూర్వీకుల కాలం నుంచి వచ్చిన వందల ఎకరాలు, లేకపోతే పది ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఉన్నాడు వాడు ఓకే, పట్టాలు ఉంటే ఓకే. ఇప్పుడు ప్రభుత్వ భూములు ఇన్ని పెట్టుకొని ఎవరికి మనం ఒక ఒక ఎకరా భూమి లేని పరిస్థితి ఎందుకుంది? ఎవడు మాకు ఓట్లు వేస్తే వాళ్ళందరికీ కట్టబెట్టడమే ఓట్లు, ఆ భూములు అలాగా తయారైపోయింది. దయచేసి ఇప్పుడు జరిగిన కాడికి జరిగిపోయినాయి. ఇప్పుడు ఎవరైతే భూముల్ని సాగు చేసుకున్నారో అవేం చేయలేకపోవచ్చు మనం. ఇక మీద ఏదైతే ఖాళీగా ఉన్నా ఎవరన్నా గుర్తించండి, ఎవరన్నా గుర్తించండి.
ఉందా ఎక్కడుందా?
ఏదైనా కానీ అది పది ఎకరాలు ఉండి, యాభై ఎకరాలు ఉండి, వంద ఎకరాలు ఇప్పటికైనా గుర్తించి ఎంఆర్ఓ గారు దానికి స్పెషల్ డ్రైవ్ ఒకటి పెట్టి మీరు ఒక సర్వేయర్ను ఇద్దరు విఆర్ఓలను పెట్టి ఈ ఈ గ్రామంలోనే చాలా దారుణమైన అవినీతి జరిగింది. ఇక్కడ కావచ్చు, చెన్నాగరపల్లి కావచ్చు, లేదంటే నంజమాపల్లి కావచ్చు. రెండో విషయం ఏంటంటే కోర్టు కేసులు. నంజమాపల్లిలో ఎవరికైనా సెంటు భూమి ఇవ్వాలంటే ఆ ఎవడో కోర్టు కేసు ఆడినా అంటారు. అసలు ఆ కోర్టు కేసు ఏంటి?
ఎందుకు వేశారు, ఎక్కడ ప్రాబ్లం ఉంది, దాని మీద ఏమైనా డైరెక్షన్ ఉందా కోర్టు నుంచి, ఏం మాట్లాడం మనం, సింపుల్ కోర్టు కేసు ఉందనా అంటారు. అవన్నీ బయటికి తీసి, ఎందుకంటే మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్, నాకు తెలుసు ఎంఆర్ఓ గారి గురించి, ఏమే దేన్నైనా అడ్డుకొని నిలబడగల సత్తా ఉన్న వ్యక్తి. దయచేసి టంగుటూరులో కూడా కొన్ని కోర్టు కేసులు ఏదో ఉన్నట్టు నాకు సమాచారం. ఈ కేసులు కావచ్చు, నందిమాపల్లి కేసులు కావచ్చు, ముందు అవి పూర్తిగా వాటి ప్రక్షాళన చేసి మనము ఈ ఉన్న మిగిలిన భూములు, ఇప్పుడు నందిమాపల్లిలో కూడా నాకు తెలిసి రెండు వందల ఎకరాల భూమి ఉంది, కనీసం రెండు వందల మందికి పేదలకు మనం ఇవ్వచ్చు కదా. ఇక్కడ కూడా నాకు తెలిసి కొంత భూమి చింతకాయలపల్లిలో ఇంకా కొంత మిగిలి ఉంటుంది. ఆ రోజు మనం పేదలకు ఇస్తామని కూడా మాట ఇచ్చాం. ఈ భూములు తక్షణం వాళ్ళకి చెందే దిశగా అందరూ కూడా పరిగెత్తి చేస్తారని, పది మంది కోసం మనం రాజకీయం చేయాలని మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. నేను చేయలేని పక్షంలో ఇదే లాస్ట్ ఎలక్షన్ నాకు, నేను నేను చేయని ఎలక్షన్.
ఇంకో విషయం అన్న, చిన్న విషయం అన్న, గడుగుపల్లికి ఒక కనీసం ఒక సెంటు లేదు. డిగ్రేట్గా భూమిగా ఒక సెంటు గడుగుపల్లికి ఇలా చుట్టుపక్కల గ్రామం ఆక్రమించినా కానీ గడుగుపల్లికి.
నేనేమంటున్నానంటే దయచేసి ఒక్క మాట వినండి, మీరు లీడర్లు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎక్కడెక్కడైతే వందల ఎకరాలను కొంతమంది భూ కబ్జాదారులు ఆక్రమించుకొని చెట్లు వేయడమో లేదంటే చుట్టూరు కంచెలేయడమో ఈ గ్రామాన్ని సర్వనాశనం చేశారు. ఈ రెవెన్యూ సదస్సు ముఖ్య ఉద్దేశం అట్లాంటి భూముల్ని వెరిఫై చేసి బయటికి తీయాలా. కానీ జరుగుతున్నాయా? జరగలిగే జరిపించగలిగే కెపాసిటీ ఉన్నోడు ఏమన్నా ఉన్నాడా? నేను ఎంఆర్ఓ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. ప్రాబ్లం ఏంటంటే కొన్ని వందల ఎకరాలు అన్యాక్రాంతం అయ్యాయి. మొన్న ఎలక్షన్లో, మొన్న రీసెంట్గా జరిగిన ఎలక్షన్లో నేను చాలా గ్రామాలకు పోయా. చాలామంది ఒకటే అడిగారు, నాయనా ఒక ఎకరా మాకేమైనా భూమి ఇప్పగలరా అని అడిగారు. పెదకాయలపల్లిలో కావచ్చు, ఇడిపల్లిలో కావచ్చు, రకరకాల ఊర్లలో, కోనాపురంలో కావచ్చు, టంగుటూరులో కావచ్చు, ఇక్కడే ఉన్న హరిజనవాడ, మా మా మాదిగా అరుంధతి వాడ, ఎవరికైనా ఒక సెంటు భూమి ఉందా మీకు ఎవరికన్నా? ఏ ఏ రెవెన్యూ సదస్సు రెవెన్యూ సదస్సుకు వచ్చి ఏం చేయాలి మీరు? ఏం ఏం అప్లికేషన్ ఇవ్వాలా? కొంతమంది అగ్రవర్ణాలకు, కొంతమంది మోతుబరులకు సంబంధించిన రెవెన్యూ సదస్సు ఇది, పేదలకు సంబంధించిన రెవెన్యూ సదస్సు కాదు ఇది. ఇవన్నీ కూడా రాజకీయం చేయాలంటే పది మందికి మేలు చేసే రాజకీయం చేయాలి కానీ పది మంది నాయకుల కోసం బ్రతికే రాజకీయాన్ని నేను చెయ్యను. దయచేసి ఎంఆర్ఓ గారికి ఈరోజు వేడుకుంటున్నాం, పది మందికి ఉపయోగపడే పనులు చేయండి. నిన్నటికి నిన్న చింతకాయలపల్లి సత్రం దగ్గర కొంతమందిని అవమానకరంగా కొట్టారు. ఎందుకంటే ప్రభుత్వం సంబంధించిన భూమి, ఊరికి సంబంధించిన భూమిని వాళ్ళు పోయి ఏమయ్యా మా ప్రభుత్వ ప్రభుత్వ భూమిని మీరు ఎట్లా దీన్ని జేసీబీ పెట్టి సాగు చేయాలని ట్రై చేస్తారని మాట్లాడితే కొడితే ఇంతవరకు వాళ్ళకి దిక్కు లేదు, కనీసం కేసు పెట్టే పరిస్థితి లేదు. ఇలాంటి ఒక అనారిక అనాగరిక సమాజంలో మనం బతుకున్నందుకు సిగ్గుపడుతున్నాను నిజంగా నేను.
రాజకీయాల్లోకి ఇప్పుడు నాకు ఎక్కడో అమెరికాలో జీత మంచి జీతాల్లో హ్యాపీగా ఉన్న నేను ఇంత దూరం వచ్చి ఎందుకు చేయాలనుకున్నాను రాజకీయం? పేదవాడికి, దళితులకు కావచ్చు, బీసీలకు కావచ్చు, ఎక్కడైనా న్యాయం జరుగుతుందా? ఎక్కడైనా ఒక ఎకరా భూమి ఇచ్చే పరిస్థితి ఉందా? రైట్. చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో, నేను ఓపెన్గా చెప్తా, ఈరోజు ఇక్కడ ఏదైతే సందేశం ఇచ్చారో అది మంచి ఉద్దేశం ఇచ్చారు, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలే మొగోడెవడు? అందరూ ఆలోచించాలా. నేను ఒకటే కోరుతున్నా, కేవలం కొంతమందికి మాత్రమే ఉన్న భూములు పది మందికి దక్కాలా అంటే అందరిలో కూడా చలనం రావాలి. ప్రతి ఒక్కరూ నిలదీసి అడగాలి. ఎవరు అడుగుతున్నారు? మీటింగ్కి వస్తే బిస్కెట్లు, చాక్లెట్లు, లేదంటే నీళ్ళు తాగి ఇంటికి పోవడం తప్పితే మాకు ఎకరా భూమి అని ఎంఆర్ఓ గారి దగ్గర అడిగే మనిషి వాడు చెప్పండి. ఇక్కడ భూమి అనేది ప్రతి ఒక్కరికి ఒక సామాజిక స్టేటస్, అది సోషల్ స్టేటస్. నాకు ఒక రెండు ఎకరాల భూమి ఉందని గొప్పగా చెప్పుకునే దానికి ఒక స్టేటస్, అది ప్రిస్టేజ్ ప్రతి ఒక్కరికి. ఎంతమంది దళితులకు, ఎంతమంది బీసీలకు భూములు ఉన్నాయి? నేను కొన్ని ఏళ్ల నుంచి చూస్తున్నా, అన్నా మాకు ఒక ఎకరా భూమి పెట్టినా అని. ఎక్కడైనా పెట్టగలుగుతున్నావా? చాలా మందికి బాధ కలగచ్చు, ఇక్కడ ఉండే వాళ్ళకు లీడర్లకు కావచ్చు, లేకపోతే రకరకాల వ్యక్తులు బాధ కలగచ్చు. కానీ ఇది రాజకీయం కాదు. పది మంది కోసం చేస్తేనే రాజకీయం. పది మంది మంచి కోసం, పది మంచి హితం కోసం రాజకీయం చేద్దాం మనం. ఇప్పటి నుంచైనా మారుద్దాం. నేను ఒకటే కోరుకుంటున్నా, ఎక్కడైతే ఇంకా ప్రభుత్వ భూములు మిగిలి ఉన్నాయో, ఏవైతే ఇంకా ఖాళీగా ఉన్నాయో అవన్నీ కూడా అతి త్వరలో మనము ప్రజలకు పంచాలా. ఒక ఎకరా మన చింతకాయలపల్లికి పోతే ఒక్క ఎకరా భూమి అని పదిసార్లు అడిగారు నన్ను, మాటిచ్చి వచ్చా నేను చింతకాయలపల్లిలో. ఇంతవరకు ఆ రకంగా మనం ముందుకే పో పోలేకపోతున్నాము. నేను ఒకటే వేడుకుంటున్నా ఇక్కడ ఎంఆర్ఓ గారిని, మీరు కొంచెం స్పీడ్గా యాక్ట్ చేయండి. భూముల్ని ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో గుర్తించి ప్రతి ఒక్కరికి, సరే అసైన్మెంట్ కమిటీ ఇంకో ఆరు నెలలు దొరుకుతుందా, సంవత్సరం దొరుకుతుందా, తర్వాత కథ.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.